Hi friends, welcome to N A Facts Telugu. K Matsyalesam గ్రామానికి చెందిన రామారావు, నూకమ్మ పాత్రల్లోనే తండేల్ సినిమాలో నాగచైతన్య, పల్లవి గారు నటించారు. అయితే ఈ సినిమా శ్రీకాకుళం జిల్లా కె మత్స్యలేశం గ్రామంలో జరిగిన వాస్తవ ఘటనల ఆధారంగా చిత్రాన్ని తెరకెక్కించినట్లు ఈ చిత్ర యూనిట్ చెప్పుకుంది. కె మత్స్యలేశం గ్రామస్తులు కొందరు వేటకు వెళ్లి పాకిస్తాన్ నేవీకి చిక్కడం, పద్నాలుగు నెలల తర్వాత రిలీజ్ కావడం, వారి కుటుంబాలు పడిన ఆవేదన అంతా ఈ చిత్రంలో చూపించారని గ్రామస్తులు చెబుతున్నారు. ఈ సినిమాతో తమ గ్రామం పేరు ఇప్పుడు అందరికీ తెలిసిందని, ఇందులో ప్రధాన పాత్రలన్నీ కూడా తమ గ్రామస్తులవే కావడంతో ఇప్పుడు తమ గ్రామం తాము చిన్నపాటి సెలబ్రిటీలుగా మారిపోయామని ఆ గ్రామస్తులు చెప్పుకొని వచ్చారు. తండేల్ సినిమాతో కె మత్స్యలేశం గ్రామాన్ని తండేల్ గ్రామం అంటూ అంతా చెప్పుకుంటున్నారు. తండేల్ సినిమా మూలకథకు ఆధారమైన ఈ గ్రామంపై మీడియాలో అనేక కథనాలు వస్తున్నాయి. ఇంతకీ తండేల్ అనే పదానికి అర్థమేమిటి? తండేల్ గ్రామంగా పేరు పొందిన కె మత్స్యలేశంలో ప్రస్తుత పరిస్థితి ఏమిటి? గ్రామస్తులు తండేల్ సినిమా కథపై ఏమంటున్నారు చూద్దాం. తండేల్ సినిమా తర్వాత తండేల్ అంటే ఏంటని చాలామంది తెలుసుకోవాలని అనుకున్నారు. ఇది తెలుగు పదం కాదు, గుజరాతీ పదం. గుజరాత్కు చెందిన మత్స్యకారుల్లోని ఒక వర్గానికి చెందినదే తండేల్ అనే పదం. సముద్రంలో వేటకు వెళ్లే బృందానికి వీళ్ళు నాయకత్వం వహిస్తుంటారు. వీరిని తండేల్ అని పిలుస్తుంటారు. ఇలా తండేల్ అని పిలుచుకునే మత్స్యకారుల వద్దకే కె మత్స్యలేశం గ్రామానికి చెందిన మత్స్యకారులు ఈ పనికి వెళ్తుంటారు. దాంతో ఈ తండేల్ అనే పదం గ్రామస్తులకు పరిచయమైంది. శబ్దం కూడా ఆసక్తికరంగా ఉండటంతో వేటకు వెళ్లే తెలుగు మత్స్యకారులు కూడా తమ బృందానికి నాయకత్వం వహించే వ్యక్తిని తండేల్ అని పిలవడం అలవాటు చేసుకున్నారు. ఇందులో జూనియర్ తండేల్, సీనియర్ తండేల్ అని కూడా ఉంటారు. వయసు, వేటకు వెళ్లే అనుభవం ఆధారంగా పిలుస్తుంటామని గత ఇరవై ఏళ్లుగా గుజరాత్లోని వెరావల్ తీరానికి వేటకు వెళ్తున్న సీనియర్ తండేల్ రామారావు గారు చెప్పారు. తండేల్ సినిమాలో ఈ రామారావు నిజ జీవిత పాత్రనే నాగచైతన్య, రామారావు భార్య నూకమ్మ పాత్రని సాయి పల్లవి పోషించినట్లు సినిమా బృందం ప్రకటించింది. తండేల్ సినిమాకి ఆధారమైన అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లాలోని మత్స్యకారులు చేపల వేట కోసం గుజరాత్, కేరళ, తమిళనాడు వంటి రాష్ట్రాలకు వెళ్తుంటారు. వేట సమయంలో జీపీఎస్ పనిచేయకపోవటం, వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వంటి కారణాలతో సముద్రంలో దారి తప్పి అప్పుడప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక బోర్డర్లలో ప్రవేశించి అక్కడి కోస్ట్ గార్డు నేవీలకు చిక్కి జైళ్ల పాలు అవుతుంటారు. శ్రీకాకుళం జిల్లాలోని డి మత్స్యలేశం పంచాయతీలోని కె మత్స్యలేశం గ్రామంలో తండేల్ సినిమా కథ మొదలయ్యింది. ఇక్కడి నుంచి ఏటా ఫిషింగ్ సీజన్లో వందల మంది మత్స్యకారులు జీవనోపాధి కోసం గుజరాత్ తీరంలోని వెరావల్కు వలస వెళ్తుంటారు.
ఈ ఏడెనిమిది నెలలు కుటుంబాలకు దూరంగా ఉండి అక్కడే ఉంటారు. కె మత్స్యలేశానికి చెందిన మత్స్యకారులు రెండు వేల పద్దెనిమిది నవంబర్లో చేపల వేటకు గుజరాత్కు వెళ్లారు. అక్కడ నుండి అనుకోని పరిస్థితుల్లో రెండు ఇరవై రెండు మంది పాకిస్తాన్ కోస్ట్ గార్డుకు చిక్కారు. ఇది గమనించిన కొందరు మత్స్యకారులు విషయాన్ని భారత అధికారులకు, వారి కుటుంబ సభ్యులకు తెలిపారు. పాకిస్తాన్ కోస్ట్ కోస్టుగార్డ్ అధికారులు తమకు చిక్కిన మత్స్యకారులను కరాచీ జైలుకు తరలించారు. మా ఆధార్ కార్డులు, సెల్ ఫోన్లు అన్నీ తీసుకున్నారు. పద్నాలుగు నెలలు అక్కడి జైల్లోనే ఉన్నాం. తిరిగి వస్తామని అనుకోలేదు. ఎట్టకేలకు ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు, మీడియా సహకారంతో పద్నాలుగు నెలల తర్వాత భారతదేశంలో అడుగుపెట్టాం. ఆ సమయంలో మా కుటుంబాలు, మేం పడిన ఆవేదన అంతా ఇంతా కాదు. అదంతా సినిమాలో చూపించారు. జెట్టీలు కడితే ఇలా వలసకు వెళ్లి కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉండవని ఈ సినిమా ద్వారా మరోసారి చెప్పారు. తండేల్ తర్వాత గ్రామంలో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఈ సినిమా షూటింగ్ జరగకముందే కె మత్స్యలేశం మత్స్యకారులతో మాట్లాడేందుకు హీరో నాగచైతన్య చిత్ర బృందం ఇక్కడికి రావడంతో కె మత్స్యలేశం గ్రామం ఫోకస్లోకి వచ్చింది. సినిమా విడుదల తర్వాత కె మత్స్యలేశం గ్రామంలో కాస్త హుషారైన వాతావరణం కనిపించింది. అక్కడక్కడ నాగచైతన్యతో మత్స్యకారులున్న బ్యానర్లు కనిపించాయి. ఈ సినిమా ద్వారా తమ గ్రామం అందరికీ తెలిసిందంటూ దాదాపు గ్రామంలోని మత్స్యకారులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సినిమా చూసి నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా మత్స్యకారుల రియల్ స్టోరీ. మా మారుమూల గ్రామం కోసం పాన్ ఇండియా స్థాయిలో ఒక సినిమా వచ్చిందంటే గ్రేట్ కదా అని నూకమ్మ చెప్పుకొచ్చారు. తండేల్ సినిమాలో ఈమె పాత్రనే సాయి పల్లవి గారు పోషించారు. మా చుట్టుపక్కల గ్రామాలతో పాటు శ్రీకాకుళం వెళ్ళినా కూడా రియల్ తండేల్, రియల్ సాయి పల్లవి అంటున్నారు. మాతో పాటు పాకిస్తాన్లో చిక్కుకున్న మత్స్యకారులందరినీ హీరోలంటూ మాట్లాడుకుంటున్నారు అని నూకమ్మ చెప్పుకొచ్చారు. ఈ సినిమా ద్వారా గ్రామానికి తమకు కాస్త పేరు వచ్చిందని కొందరు మత్స్యకారులు అన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎన్ఏ Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.